హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం తిరుమలలో ఉన్న కుమారధార తీర్థానికి వెళ్దామా? మా అమ్మ, మా నాన్న, మా అత్త, మా మామ వాళ్ళు వెళ్తున్నారు. అలాగే మనం కూడా వాళ్ళతో కలిసి వెళ్దామా? కుమారధార తీర్థం చేరుకోవాలంటే ముందుగా tirupati నుంచి tirumalaకి, tirumala నుంచి పాప వినాశనానికి బస్సులో వెళ్ళాలి. అలాగే అక్కడి నుంచి మనం నడక మార్గంలో పయనించాలి. కుమారధార తీర్థాన్ని కేవలం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే తెరుస్తారు. అది ఏ రోజు అంటే మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు మాత్రమే తెరుస్తారు. మనం ఇప్పుడు కాలినడకన మార్గంలో పయనిస్తున్నాం కదా, మనకి కొంచెం అలసటగా ఉంటుంది. కానీ ఆ అలసట లేకుండా మనం ఈ కుమారధార తీర్థం గురించి, ఈ కుమారధార తీర్థం విశేషాల గురించి తెలుసుకుందామా? అదిగో అక్కడ కనిపిస్తున్న నీరే పాప వినాశనము. ఇప్పుడు మనం ఒక చిన్న వీడియో తీసుకుందామా? ప్రతి బ్రాహ్మణుడు పూజ చేసేటప్పుడు శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని చెప్తారు కదా. అలా ఎందుకు చెప్తారో మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. హిరణ్యాక్షుడు భూమండలాన్ని సముద్రంలోకి నెట్టేసినప్పుడు మహావిష్ణువు శ్వేత వరాహ రూపంలో మన భూమండలాన్ని పైకెత్తినప్పుడు బంగారు తరుణంలో కనిపించినవే శేషాచలం కొండలు. ఆ కొండలే ఈ సృష్టిలో మొదటి భూభాగం. ఇక మిగతా కథని మా నాన్నగారు మీకు తెలియజేస్తారు.
ఆ శ్వేతవరాహ రూపుడు ఈ తిరుమల కొండపై కొలువై ఉండిన కారణముగా నారాయణుడు అనగా నారములు అనగా నీటికి అధిపతి. అందుకే ఈ తిరుమల క్షేత్ర కొండపైన 108 తీర్థములు ప్రసిద్ధిగాంచినవి. అందులో ఒకటే ఈ కుమారధార తీర్థము. ఈ కుమారధార తీర్థంలో కుమారధార, పసుపుధార, పంచధార, పాలధార ఇలా అనేక తీర్థాలు కలిసి మహాపుణ్య తీర్థాలు ఒకటై మన సర్వ పాపాలను పోగొడుతున్నాయి. వాటి చరిత్ర ఇప్పుడు మనము తెలుసుకుందాము. రండి మరి మీరు నాతో. చక్కటి వనాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో కుమారధార తీర్థానికి మన ప్రయాణం ఇలా సాగుతుంది. చూడండి, పచ్చటి చెట్ల మధ్య మన ప్రయాణం ఆ ఉదయభానుని లేత కిరణాల సవ్వడులతో పయనిస్తూ ఉంటే ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితాన్ని పొందుతూ ఉన్నట్లు మీకు అనిపిస్తున్నది కదా. మరి మీరు కూడా ఇలాంటి వాతావరణంలో ప్రయాణించాలని అనుకుంటున్నారా? మరి రండి అయితే.
పాప వినాశన జలాశయం పైనుండి కుమారధార తీర్థానికి అడవి మధ్యలో అనగా పచ్చని చెట్ల మధ్యలో ఇలా ప్రయాణించాలి. చూస్తున్నారు కదా అక్కడ బోర్డు, కుమారధార తీర్థమునకు దారి. ఈ కుమారధార తీర్థాన్ని మాఘ పౌర్ణమి రోజు మాత్రమే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ ఒక్కరోజు కనీసం 20 నుంచి 30 వేల మంది ఈ తీర్థాన్ని దర్శించుకొని వారు ఇక్కడ జలపాతంలో స్నానమాచరించి అక్కడ కొలువై ఉన్న శ్రీ కుమారస్వామిని కార్తికేయ, శరవణభవన, సుబ్రహ్మణ్య, షణ్ముఖ, బాలసుబ్రహ్మణ్య అనే నామాలతో స్మరిస్తూ వాళ్ళ జన్మను పావనం చేసుకుంటారు. ఇక్కడ పయనిస్తున్న బాటసారుల యొక్క సంతోషం అంతా ఇంతా కాదు. వారి మనోభావాలు ఒకరితో ఒకరు పంచుకుంటూ అలసట తెలియకుండా ఈ పచ్చటి అడవులలో ప్రయాణం సాగిస్తూ ఒకరితో ఒకరు సంతోషంగా ప్రయాణ బాటలో ఎలా నడుస్తున్నారో చూడండి. ఇలా మనము ప్రయాణిస్తూ ఉంటే చక్కటి జలపాత సవ్వడులు, ఆకుల గలగల రావాలు, పక్షుల కిలకిల రావాలు మనల్ని ఎంతో మంత్రముగ్ధుల్ని చేస్తాయి. చల్లటి వాతావరణం, ఆహ్లాదకరమైన పచ్చటి కనువిందు చేసే వృక్షాలు మనకు మనలోని ఎన్నో రకాల మనోభావాలను తట్టి లేపుతున్నట్లు ఉన్నది కదా. ఇప్పుడు మన ప్రయాణంలో మొదటి ఘట్టానికి దగ్గరగా చేరువయ్యాము చూడండి. ఇది కుమారధార జలాశయం. ఇక్కడ ఉన్న నీటిని మనం త్రాగితే మనకు ఎటువంటి రోగాలు ఉన్నా నయమవుతాయని ప్రతీతి. ఈ జలాశయంలో ఉన్న నీరు 100కి 100% శుద్ధంగా ఉన్నాయని ఒక టెస్టిమోనియల్, అంటే ఒక ఆయన ఈ వాటర్ని తీసుకొని టెస్ట్ చేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఎంతోమంది ప్రయాణికులు, బాటసారులు వారి వారి ఊహలకు అనుగుణంగా దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. ఇది ప్రభాత సమయం, సూర్యోదయ సమయం కాబట్టి సూర్యునికి ఆర్ఘ్యం ఈ విధంగా ఇవ్వడం జరిగింది.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోఘ్నం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని సూర్య భగవానునికి ఆర్ఘ్యమిచ్చి మన మనసులోని భావాలను ఆ సూర్య భగవానుతో ఈ విధంగా పంచుకున్నారు. ఈ జలాశయంలోని నీటిని 3 దోషిళ్ళు తాగినట్లయితే మీ తీర్థయాత్ర సంపూర్ణం అయ్యేంత వరకు మీకు దాహం కానీ అలసట కానీ రాదు అని ప్రతీతి. వీరు మా అక్క బావగారు. ఇక్కడ ఆర్ఘ్యపాదాలు సమర్పించిన తర్వాత కుమారధార అనగా ఆకాశం నుండి పడే జలధారల దగ్గరికి ఈ విధంగా ప్రయాణం సాగించాలి. ఇలా ప్రయాణం సాగిస్తున్న మార్గం మధ్యలో కూడా మన బాటసారుల కోసం అనగా ప్రయాణికుల కోసం నీటిని, ఆహార పదార్థాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా తిరుమల దేవస్థానం వారు ప్రత్యేకంగా వీరి రక్షణ కోసం అక్కడక్కడ రక్షక దళాన్ని కూడా నియమించడం జరిగింది. వీరు వెళ్ళే బాటసారులకు అవసరమైన అన్ని సహాయ సహకారాలు కూడా అందిస్తారు. ఈ యాత్ర ఎంతో ఆహ్లాదకరంగా, అద్భుతంగా, ఒక ట్రెక్కింగ్ లాగా చక్కటి వాతావరణం, అంటే కాలుష్యం లేని వాతావరణంలో అద్భుతంగా సాగుతుంది. వీరందరూ కూడా అక్కడ దర్శించుకొని జలపాతంలో స్నానం ఆచరించి తిరిగి వస్తున్న బాటసారులు లేదా భక్తులు అని చెప్పవచ్చు. వీరి ముఖ వర్చస్సును గమనించినట్లయితే 100 సంవత్సరాలు తపస్సు చేసినప్పుడు ఎంత పుణ్యం లభించిందో అంత పుణ్యాన్ని పొందినట్లు వారి ముఖ వర్చస్సు మనకు కనిపిస్తున్నది. ఇప్పుడు ఈ మాఘ పౌర్ణమి రోజునే మనం కుమారధార తీర్థంలో ఎందుకు స్నానం ఆచరించాలి అనే సందేహం మీకు కలుగుతుంది కదా. ఆ సందేహాన్ని తీర్చుకుందామా? పద్మపురాణం ప్రకారం ఈ శేషాచల అడవుల్లో ఒక 90 సంవత్సరాల వృద్ధ బ్రాహ్మణుడు సంచరిస్తూ ఉన్నాడట. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి, ఎందుకయ్యా ఇంటి దగ్గర సంసారాన్ని వదిలి ఈ అరణ్య ప్రాంతంలో అరణ్య రోదన చేసుకుంటూ సంచరిస్తూ ఉన్నావు అని ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి అడిగాడట. అయితే ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఏమీ చెప్పకుండా మరు మాట్లాడకుండా ప్రయాణిస్తూనే ఉన్నాడట.
అలా ప్రయాణిస్తున్న ఆ వృద్ధ బ్రాహ్మణుని వెంకటేశ్వర స్వామి ఫాలో అవుతూ అలా వెళ్ళాడట. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈ తీర్థంలో మునిగాడట. ఆ తీర్థంలో మునిగిన ఆ బ్రాహ్మణుడు 16 సంవత్సరాల నవ కుమారునిలాగా బయటకి వచ్చాడంట. అప్పుడు ఈ విధంగా జరగడం వల్ల దీనిని కుమారధార తీర్థమని చెప్పడం జరిగింది. అదేవిధంగా కుమార పురాణం, శివపురాణం, స్కంద పురాణం వీటిలో కూడా ఇంకొక చరిత్ర ఉన్నట్లు ప్రతీతి. అది ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ చరిత్ర విశేషాలేమిటో చూద్దామా? తారకాసురుడనే రాక్షసుడు దేవతలను ముప్పతిప్పలు పెడుతున్న సందర్భంలో మహాదేవుడు పార్వతీమాతలకు జన్మించినాడు కార్తికేయుడు. ఆయన కృత్తికామాతల దగ్గర పెరగడం వల్ల కార్తికేయుడు అన్నారన్నమాట. ఆ కార్తికేయుడు ఈ తారకాసురుని సంహరించాడు. అయితే తారకాసురుడు పుట్టుకరీత్యా బ్రాహ్మణ కులంలో జన్మించినవాడు. ఆ బ్రాహ్మణ కులంలో జన్మించినా కూడా రాక్షస లక్షణాలు కలిగి ఉన్నవాడు కాబట్టి రాక్షసుడు అనడం జరిగింది. అటువంటి బ్రాహ్మణ కులంలో జన్మించిన రాక్షసుని సంహరించడం వల్ల కుమారస్వామికి బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంది. ఆ బ్రహ్మహత్య మహాపాతకాన్ని ఎలా పోగొట్టుకోవాలో ఆయన తన తండ్రి గారైన శివయ్య స్వామిని అడిగాడట. అలా అడిగినప్పుడు ఆయన నారములకు అధిపతి అయిన నారాయణుడు వెలసిన శ్రీ క్షేత్రం శేషాచల క్షేత్రం. అక్కడ శేషాచల కొండలపైన 108 దివ్య తీర్థములు కలవు. అందులో నువ్వు తపస్సు చేసి స్నానమాచరించు. ఏ తీర్థంలో అయితే స్నానం ఆచరించడం ద్వారా సర్వపాపాలు నశిస్తాయో ఆ తీర్థంలో స్నానం ఆచరించు అని ఆయనకు చెప్పాడు. అప్పుడు ఆ కుమారస్వామి శేషాచల అడవుల పైన అంటే కొండపైకి వచ్చి 1000 సంవత్సరాలు తపం ఆచరించి మాఘ పౌర్ణమి రోజున ఈ తీర్థమందు స్నానం ఆచరించడం ద్వారా తన బ్రహ్మహత్య మహాపాతక దోషాన్ని పోగొట్టుకోవడం జరిగిందట. అందువలన ఈ తీర్థానికి కుమారధార తీర్థ ముక్కోటి తీర్థం అని కూడా ప్రతీతి.
బంగారు వర్ణంలో ప్రకాశించుతున్న లక్ష్మీ నివాసమైన ఆ శ్రీనివాసుని క్షేత్రాలైన శేషాచల క్షేత్ర తీర్థాలలో స్నానమాచరించుట ద్వారా ఆ కుమారస్వామి బ్రహ్మహత్య మహాపాతకాన్ని ఏ విధంగా అయితే పోగొట్టుకున్నాడో, మనము సాధారణ జనములు కాబట్టి మనము కూడా మనము చేసిన పాపాలను సర్వనాశనము చేసుకోవడానికి వినాశనుగా నిలవడం కోసము ఈ మాఘ పౌర్ణమి రోజున కుమారధారలో కుమార మరియు పసుపు దార కలిసిన ఈ దారలలో మనం స్నానమాచరిస్తే కొంతలో కొంతైనా పుణ్యాన్ని సంపాదించవచ్చంట అని ప్రతీతి. సర్వపాప వినాశకము, సర్వ ఆరోగ్య ప్రదాయకము అయిన ఈ కుమారధార తీర్థంలో మనము కూడా స్నానమాచరించి సర్వ శుభాలను సౌఖ్యాలను పొందుదాము. మరి మీరు కూడా నాతో ఈ తీర్థంలో స్నానమాచరించడానికి వస్తున్నారు కదా, రండి మరి. అయితే ఈ ప్రయాణం ఎంతో ఆహ్లాదకరము, ఆనందదాయకంతో పాటి కొంత కష్టము కూడా కలిగిస్తుందండి. ఆ కష్టాలను ఓర్చుకున్నప్పుడే మనకు సుఖాలు లభిస్తాయి. ఒక ఇనుప ముక్క కత్తిగా మారడానికి ఎంతో కొలిమిలో కాలి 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 ఎన్నో సమ్మెట దెబ్బలు తిని ఆకురాయిపై పదును పెట్టినప్పుడే అది కత్తిలాగా మారుతుంది. మనము కూడా ఎన్నో కష్టాల నోర్చుకొని ఆ దైవ దర్శనము చేసుకున్నప్పుడే మనకు మానసిక ప్రశాంతత లభించి మనలో ఉన్న సర్వరోగాలు నశించి ఆనందదాయకమైన జీవితాన్ని పొందడానికి ఇది ఒక చక్కని అవకాశముగా చెప్పవచ్చు. చూడండి, ఆ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం భక్తజన సందోహం ఎలా నిరీక్షిస్తున్నారో చూడండి. ఆ నిరీక్షణ ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇప్పుడు మీరు శ్రద్ధగా గమనించండి. ఆ కుమారధార తీర్థంలో స్నానమాచరించిన జనసందోహాలు ఎటువంటి కష్టాలను ఓర్చుకొని ఇలా పైకి ఎక్కుతూ ఉన్నారో చూడండి. దిగేవారు స్నానానికి వెళ్ళేవారు, పైకి ఎక్కేవారు స్నానం ఆచరించిన వారు, వీరు స్నానానికి వెళ్తున్నవారు చూడండి. ఆ జలధారల్లో పరమ పవిత్రను పొందుటకు వీరు ఎంతో కష్టపడి ఎన్నో కష్ట నష్టాల కోర్చుకొని ఆ జలధారల దగ్గరికి ఎలా వెళుతున్నారో చూడండి. మనము కూడా వారిని అనుసరించి వెళదామా మరి? రండి, మీరు నాతో వచ్చి ఆ జలధారల్లో పరమ పవిత్ర స్నానమాచరించి ఎంతో పుణ్యాన్ని పొందగలరని కోరుకుంటున్నాను. చూడండి, అదే ఇక్కడ ఆ కుమారధార క్షేత్రం.
ఆ తీర్థ దర్శనముతో మనం పడిన కష్టాలన్నీ కూడా మటుమాయమవుతున్నాయి. ఇక్కడ ఉన్న భక్తులను మనం గమనించినట్లయితే వారు పడిన కష్టాలు కనీసం వారి ముఖము పైన కనిపించడం లేదంటే కారణం ఆ తీర్థం యొక్క మహత్యమనే చెప్పవచ్చు. ఇక్కడ ఈ కుమారధార తీర్థంలో మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా ఏకశిలా, ఒకే బండ, కానీ ఎక్కడ కూడా పాచి పట్టడం కానీ జారడం కానీ లేదండి. ఇది ఎంతో అద్భుతం కదా. మరి మనం గమనించినట్లయితే ఎన్నో క్షేత్రాలలో నీళ్లు పడిన చోట మనకు జారుతుంది. ఇక్కడ ఎందుకు జారడం లేదు? ఎందుకంటే కుమారధార పసుపు ధార కలవడం ద్వారా, పసుపు కలిసినప్పుడు మనకు ఫంగస్ ఏర్పడడు. మీరు చూస్తున్నారు కదా, అదే కుమారధార జలపాతం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా. అక్కడ చూడండి, జలధారలలో స్నానం ఆచరిస్తున్న ఈ భక్తజనాల యొక్క ఆనందోత్సాహాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి కదా. ఆహా ఏమి ధర తడవర మై మరచి అన్ని స్నానాలలోకెల్లా అతి పవిత్రమైన స్నానమిదే. చూశారు కదా, ఆ జలధార యొక్క సవ్వళ్ళు మనకు వీణుల విందుగా అద్భుతంగా ఆహ్లాదంగా మనసును ఉత్సాహపరుస్తున్నాయి కదా. ఈ ఉత్సాహంతో పాటు ఇక్కడ ఆరోగ్యం కూడా దాగి ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న గాలి 100కి 100% చాలా పవిత్రం. ఇదిగో ఇటు చూడండి, ఇక్కడ వెలిసిన ఆ కుమార సంభవుడు కుమారస్వామిని. ఇక్కడ ఆ కుమార సంభవుని కుమారస్వామి కార్తికేయ మయూరవాహన షణ్ముఖ సుబ్రహ్మణ్య ఆయనను దర్శించుకున్న తర్వాత ప్రజలు వారి సంతోషాలను ఏ విధంగా వ్యక్తం చేస్తూ వారు తెచ్చుకున్న ఆహార పదార్థాలు అక్కడే కూర్చొని తనివి తీరా తిని ఆరోగ్యాన్ని పొందుతూ ఆహ్లాదాన్ని పొందుతూ సంతోషాన్ని అనుభవిస్తున్నారు కదా. చూడండి మరి. ఇప్పుడు ఆ దేవదేవునికి కృతజ్ఞతలు చెప్దామా? హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్, కార్తికేయునికి జై. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఆ అమ్మవారికి కృతజ్ఞతాసుమాంజలు తెలియచేస్తాము. ఎందుకంటే మనలో దాగి ఉన్న శక్తికి మూలాధారమైన శక్తి ఆ అమ్మవారే. శ్రీమన్నారాయణకి జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, హరహర మహాదేవ శంభో శంకర, లక్ష్మీమాతాకి జై అని చెప్పుకుంటూ ఈ ప్రయాణంలో ఉన్న అలసటను అధిగమిద్దామా? గోవింద గోవింద అని ఒక పరుమాళ్ళు చెప్పుకుందామా? శ్రీరామ జయరామ జయ జయరామ సీతామనోభిరామ అని కూడా చెప్పుకుందాం. జై శ్రీరామ్. కార్తికేయునికి జై, మురుగనికి జై, సుబ్రహ్మణ్య స్వామికి జై. ఓం నమో నారాయణాయ. జై హింద్.